అనంత విశ్వంలో ఏ మానవ దేహమైనా బ్రహ్మ విష్ణు శివాత్మిక సృష్టిలో మాయా మోహంతో పుట్టడం జరుగుతుంది. ప్రతి మానవ దేహం మూడు శాంతులు సాధించాలి. దీనికి మహర్షులు చెప్పబడినటువంటి ప్రమాణ శ్లోకం అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. అంటే మానవ దేహం పుట్టుక నుంచి మూడు శాంతులు సాధించాలి. భౌతికమైనటువంటి దేహ సంబంధమైనటువంటి శాంతి, రెండవది ఆత్మ సంబంధమైనటువంటి శాంతి, మూడవది పరమాత్మ సంబంధమైనటువంటి శాంతి. ఈ మూడు సత్యాల్ని గుర్తించగలిగితే అసత్యంలోంచి బయటికి రాగలిగితే, అసతోమా సద్గమయ, అసత్యంలోంచి పుట్టుకు నుంచి అసత్యాన్ని గుర్తించి మానవ దేహానికి సంబంధించి, జీవానికి సంబంధించి, పరమాత్మకు సంబంధించి అజ్ఞానంలో మాయా మోహంలో ఉండటం కారణంగా మూడు సత్యాల్ని గుర్తించగలిగితే భౌతిక సత్యము, ఆత్మ సత్యము, దైవిక సత్యము, మూడు సత్యాల్ని గుర్తించి మానవ దేహంలో ఉన్నటువంటి తమస్సులోంచి వివేకంలోకి రాగలిగితే మృత్యోర్మ అమృతంగమయ, ఇంకా మృత్యువు లేకుండా అమృతత్వాన్ని, అనంతమైనటువంటి అమృతత్వాన్ని ద్వారా దేహశాంతి, జీవితానికి సంబంధించిన జీవశాంతి, దివ్యత్వానికి సంబంధించిన దివ్యత్వ శాంతి, మూడు శాంతులు పొందవచ్చని త్రిసత్యే నిధనం శ్రేయం అనేటువంటి ప్రమాణం ద్వారా అఖండ మహాసంకల్పంలో మహర్షుల ద్వారా ఇవ్వబడినటువంటి ప్రమాణాన్ని అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ పరమ కర్తవ్యంగా విశ్వవ్యాప్తంగా ఈ ప్రమాణాన్ని తర్కము, విచారణ, అవగాహన, అనుభవము ప్రమాణం ద్వారా విశ్వవ్యాప్తం చేయటం మహాసంకల్పమైనది. శుభం భూయాత్. ఓం తత్సత్.